హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఒక మాటలు నేను ప్రకటించకుండా ఉండలేనని యెహెజ్కేలు కానీ, దావీదు కానీ, దానియేలు కానీ, యిర్మీయా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రకటన మేము చేయకుండా బ్రతకలేము, ఉండలేము, మా జీవితాలు దేవుడు లేకుండా అసలు మేము ఊహించుకోలేమన్నట్టు దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నలభయో అధ్యాయము తొమ్మిదో వచనం చూద్దాం. నా పెదవులు మూసుకొనక మౌనముగా మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేను అంటిని, యెహోవా అది నీకు తెలిసే ఉన్నది. నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరుకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలపక నేను వాటిని వాటికి మరుగు చేయలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిసారి కూడా నేను చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు దావీదు అంటుండే, చెప్పేస్తున్నాను, నేను ఎక్కడ ఉంచుకోవట్లేదు. యిర్మీయా మౌనముగా నేను ఉండనని నిర్ణయం తీసుకున్నంట. మనము మన జీవితాలలో కూడా సువార్త కొరకు, దేవుడి సేవ కొరకు, ఆయన పరిచర్య కొరకు నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకుండా అకస్మాత్తుగా నేను ఇది చేస్తా ఇది చేస్తా అంటే కుదరదు. సిద్ధపాటు ఇంపార్టెంట్. దేవుడికి స్తోత్రం. పరలోక రాజ్యపు వరుడి కొరకు భూమి మీద ఉంటున్న వధువుగా మనం సిద్ధపడాలి. సిద్ధపాటు మన యొక్క జీవితాలలో చాలా ఇంపార్టెంట్. వాక్యంతో, ప్రార్థనతో, ఆరాధనతో, స్తుతితో, సంఘంతో మనం సిద్ధపడ్డప్పుడు ప్రతి కార్యాలు మన జీవితాల్లో అద్భుతంగా ఆశ్చర్యకార్యంగా జరగడానికి ఆయన ఎంతో మనల్ని ప్రొటెక్షన్ చేస్తూ కాపుదలనిస్తూ మన జీవితాలకు ఒక భద్రతనిస్తుండే. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ భద్రత ఎంత చక్కటిదంటే మనం అసలు ఊహించలేని భద్రత. ఇది నిర్గ నిర్గమకాండం పదమూడవ అధ్యాయము నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూద్దాం. ఎంత చక్కటి భద్రత దేవుడు మన యొక్క జీవితాలకి అనుగ్రహిస్తుందంటే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు పగలు రాత్రియు ప్రయాణం చేయనట్లుగా యెహోవా త్రోవల్లో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభంలోను వారికి ఆ వెలుగు ఇచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభమైనను రాత్రి వేళ అగ్నిస్తంభమైనను ప్రజల ఎదుట నుండి తొలగిపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తొలగింపకుండా వారందరూ కూడా కావాల్సిన ప్రతి దాన్ని కూడా సిద్ధపరిచి స్థిరపరిచి చూపించి వాళ్ళ యొక్క జీవితాలు మనకు కూడా ప్రతి సమస్యకి జవాబు ఆయనే. ఆయన మీద ఆధారపడ్డప్పుడు చక్కటి జవాబు ఇస్తాడు. ఆయనని మనము మన రక్షకుడిగా మన అంగీకారకుడిగా మనం అంగీకరించినప్పుడు మన ఆధారం ఆయనే, మన ఆశ్రయం ఆయనే, మన దుర్గం ఆయనే, మన కోట ఆయనే. మనకు కావాల్సిన ప్రతి దాంట్లో కూడా ఆయన ఎంతో చక్కటి జవాబునిస్తూ ఆయన మనకు మేలు చేస్తూ మేళ్ళ దీవెనలు అందిస్తూ మనకు కావాల్సిన ప్రతి సహాయత, ఎక్కడైతే సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నామో, ఎక్కడైతే దేవుని పరిచర్య చేయడానికి ప్రతి అనుకూలతని ఆయన సిద్ధపరుస్తాడు. ప్రతి దగ్గర ఆయన ఒక జవాబు ఇవ్వడానికి నిలబెడతాడు. మనం ఒకటి నిర్ణయించుకోవాలి, నేను మౌనంగా ఉండను, దేవుడి కొరకు, దేవుడి కొరకు నేను నోరు తెరుస్తా, దేవుడి కొరకు పని చేస్తా, దేవుడి కొరకు పరిగెత్తుతా, దేవుని కొరకు నేను నువ్వు దేవుడి కొరకు సగము గ్లాసులు మంచి నీళ్ళు ఇస్తేనే దేవుడు ఆశతో వాటిని ఫుల్ఫిల్ చేసే దేవుడు. నువ్వు దేవుడి పరిచర్య కొరకు నిలబడ్డ రోజు ఆయన నిన్ను సమస్త విధాల సమస్తమైన కృప, సమస్తమైన ఆనందము, సంతోషము నీ యొక్క జీవితాలలో విస్తరింపజేస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన కోసం నిలబడతావో, ఆయన కోసం నేను మౌనంగా ఉండను, నోరు తెరుస్తా, నేను ఎన్ని కష్టం వచ్చినా బాధ వచ్చినా ఆయనలో నేను బ్రతుకుతా, నా బిడ్డలను బ్రతికిస్తా, లోకానికి వెలుగుగా మేము చాటి చెప్తాం సువార్తని అనుకున్నప్పుడు నీ పాదాలు సుందరంగా అలంకరిస్తాడు, నిన్ను ఆయన అభిషేకంతో అలంకరిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ దయా సంకల్పం చొప్పున మీ ప్రేమతో మీ యొక్క విజయముతో ప్రతి బిడ్డలని దీవించి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ విజయము ఆ బిడ్డలకు అనుగ్రహించి దీవెనల ఆశీర్వాదాలు సంతోష సమాధానాలతో నడిపిస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.